Welcome to M G nine news. ముళ్ళ పాలైన వైయస్సార్ సంపూర్ణ పోషణ పాల ప్యాకెట్లు అవగాహన రాహిత్యంతో చిన్నారులకు అందవలసిన వైయస్సార్ సంపూర్ణ పోషణ పాల ప్యాకెట్లు కాస్త ముళ్ళ పొదల పాలైన ఘటన కర్నూలు జిల్లా కోసిగి మండలంలో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్తే అంగన్వాడీ కార్యకర్తలు గత కొన్ని రోజులుగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా జీతాలు పెంచాలంటూ ధర్నా చేసిన విషయం తెలిసిందే. అయితే ఆ సమయంలో అంగన్వాడీ కార్యకర్తలు ఎవరు విధులకు పోకుండా అంగన్వాడీలకు మూతపడడంతో ప్రభుత్వం చిన్నారుల బాధ్యతను సచివాలయాలకు అప్పగించడం జరిగింది. సచివాలయ సిబ్బంది అంగన్వాడీలను తెరిచి చిన్నారులకు, గర్భిణీలకు ప్రభుత్వం నుంచి అందవలసిన పోషణ ఆహార సదుపాయం చేసుకోవాలని ఆదేశిస్తే సరైన అవగాహన లేని కోసిగి రెండవ సచివాలయ సిబ్బంది చిన్నారులకు ఇవ్వవలసిన వైయస్సార్ సంపూర్ణ పోషణ పాల ప్యాకెట్లను టైం ఎక్స్పైర్ అయిందని, పాల ప్యాకెట్లు లీక్ అయినాయని కారణాలతో వందల పాల ప్యాకెట్లను ముళ్ల పొదల్లో పారవేశారు. అయితే పాల ప్యాకెట్లు తయారీ తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు అని ఉండటంతో అది కాస్త ఎక్స్పైర్ డేట్ అని భావించిన సిబ్బంది వాటిని పారవేశారు. అయితే ఆ పక్కలోనే రాసి ఉన్న ప్యాకింగ్ చేసిన రోజు నుంచి తొంభై రోజుల వరకు నిల్వ ఉంచవచ్చన్నది మాత్రం గమనించలేదు. అయితే సచివాలయ సిబ్బందికి ఎక్స్పైర్ డేట్ కి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కి ఉన్న తేడా తెలియకపోవడంతో విడ్డూరంగా ఉందని మండల ప్రజలు చర్చించుకుంటున్నారు. దీనిపై ఉన్నతాధికారులు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి మరి. ఎంజీ నైన్ న్యూస్ తో కోసిగి రిపోర్టర్ సతీష్.